మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఎంతో అత్యంత అద్భుతమైనటువంటి ఒక విషయాన్ని ఈ యొక్క వీడియోలో నేను చెప్పదలుచుకుంటున్నాను. డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం కాకుండా, ఫేస్ రీడింగ్ లేకుండా కొంత చేతికి సంబంధించి ఒక చిన్న విషయం, హస్తరేఖలు. అంటే కొందరిని ఒక ఏదో ఒక శక్తి అనేటువంటిది ఆపుతుంది. ఏదైనా పని చేయాలి అనుకుంటే, లేదా సమాజానికి ఉపయోగపడాలి అనుకుంటే, లేదా లైక్ ఇప్పుడు ఉదాహరణకు ఒక మిలిటరీ వారు, వారి యొక్క సేవ, అదేవిధంగా సమాజానికి ఉపయోగపడేటువంటి వ్యక్తులు, వీరి వల్ల వీరిని ఆదర్శంగా తీసుకోవడము, సో వీరి వల్ల ఎవరికైనా ఉపయోగం కలగడము, సో వీరి వల్ల ఎవరైనా మంచి మార్గంలోకి మారడము, సో ఒక గురువుల లాంటి పరిస్థితి, అంటే ఒక చక్కటి గైడెన్స్ కానీ, అదేవిధంగా ఒక ఎదుటి వ్యక్తికి ఉపయోగపడేటువంటి విషయాలు వీరు చెప్పేటువంటి లోకజ్ఞానం కలిగి ఉండడం కానీ, చక్కని సైన్స్ పరమైనటువంటిది కానీ, లేదా మనకు ఈ యొక్క జ్యోతిష్యానికి సంబంధించింది కానీ, గణితానికి సంబంధించింది కానీ, ఇలాంటి కొన్ని కొన్ని విషయాలకు సంబంధించి వీరు గొప్ప తెలివితేటలు అని చెప్పుకోవచ్చును. అందులో భాగంగా మరి వీరి యొక్క హస్తరేఖలలో ఈ ఒక్కటి నేను చెప్పినటువంటిది ఉన్నట్టయితే వీరికి అద్భుతమైనటువంటి రాజయోగము, వీరిని ఎవరు ఆపొద్దిగా. అంటే కొందరు నేను ఎటు వెళ్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను, ఆఫీసు పెడతాను, ఆ ఆఫీసు పెడతాను, లేదా నేను కొంచెం సమాజానికి ఉపయోగపడే విషయాలు అది ఏదైనా కావచ్చు. కొందరు IT office పెడతా అనుకుంటారు, అంటే లేదా ఇంకొందరు ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ మేళా కానీ, జాబులు ఇప్పియడం కానీ, లేదా కొందరు మనకు డాక్టర్స్ కావచ్చును, హెల్ప్ చేయడం కానీ నలుగురికి. అంటే నేను అనేది వీరి మాటలను ఒక గైడెన్స్గా తీసుకునేటువంటి పరిస్థితి. అంటే లైక్ చెప్తున్నా నేను ఇట్లాంటి పరిస్థితులు, అంటే ఒక రాజు, ఒక నియంత, నియంత అంటే మళ్ళా వేరే అవుతుంది కానీ ఒక అంటే ఒక ధర్మబద్ధంగా ఉండేటువంటి పరిస్థితి. సో ఇలాంటి వారు ఎవరైతే ఉంటారో వారిని ఎవ్వరూ ఆపొద్దు, వారిని మీరు వెళ్ళి హ్యాపీగా సెటిల్ కండి అని చెప్పొచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే చూడండి ఇక్కడ ఒకసారి జూమ్ చేయి నాకు, ఇది మనకు చేతి యొక్క వేలు. ఓకే, చేతి యొక్క వేలిలో మనకి ఇక్కడి నుండి వచ్చేటువంటి రేఖ మరియు మధ్యలో ఉండేటువంటి రేఖ, ఇక్కడి నుండి వెళ్ళేటువంటి రేఖ ఏదైతే ఉంటుందో ఇది ఇక్కడ కలవడము, ఈ విధంగా మనకు మార్క్ ఇటు గీత రావడము, ఈ మధ్యలో రేఖ వెళ్ళి మధ్యలో ఉండేటువంటి రేఖను కలవడము అనేటువంటిది ఎంతో సూపర్. ఇగో నాకు ఆ విధంగానే ఉంది. ఇక్కడ ఈ మధ్యలో రేఖ ఎగ్జాక్ట్లీ ఇక్కడ అడ్డ రేఖకు మనకు కలిసింది ఇక్కడ. సో ఈ పాయింట్ బాగా గమనించుకోండి. మగవారికైతే రైట్ హ్యాండ్, లేడీస్కి అయితే లెఫ్ట్ హ్యాండ్. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్గా నేను నలుగురికి ఉపయోగపడేటువంటి విధానంగా ఒక దేవాలయ ప్రధాన అర్చకులు కావచ్చును, అదేవిధంగా నలుగురికి ఉపయోగపడేటువంటి యొక్క విద్యను కూడా చెప్పేటువంటి పరిస్థితిలో ఉన్నాను. కనుక ఇది మీరు గమనించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వేలు కనుక ఫోటో కూడా వేయించేటువంటి ప్రయత్నం చేస్తా. ఈ విధంగా ఎవరికి ఉంటుందో తప్పకుండా జీవితంలో అద్భుతమైనటువంటి విధంగా సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది, గొప్ప రాజయోగము ఉంటుంది. అదేవిధంగా కొంతమేర అంటే వీరిది ఎట్లా ఉంటుందంటే ఒక పాయింట్ అర్థం చేసుకోండి. మనకు ఒక చెట్టు అనేటువంటిది ఎంతో ఫ్రీగా ఆక్సిజన్ ఇస్తుంది. మనకు ఫ్రీగా ఆక్సిజన్ అనేటువంటిది ఒక చెట్టు ఇస్తుంది. మరి అదే ఆక్సిజన్ మనం తయారు చేయాలంటే సుమారు 5 నుంచి 10 లక్షల ఖర్చు అవుతుంది. నీ ఒక్కొంతోటి కాదు, నా ఒక్కొంతోటి కాదు, నలుగురు ఐదుగురు కలిస్తే చెట్టు ఇచ్చేటువంటి ఫ్రీ ఆక్సిజన్ అనేటువంటిది కాకుండా మనం తయారు చేసేటువంటి ఆక్సిజన్కు 5 నుంచి 10 లక్షల ఖర్చు, దీనికో ఇద్దరు ముగ్గురు 10 మంది సహాయం కావాలి. అంటే అర్థం చేసుకోండి, ఫ్రీగా వచ్చేటువంటి చెట్టును ఆక్సిజన్ను తీసుకునేటువంటి పొజిషన్ కొందరికి ఉంటే, డబ్బులు పెట్టి కొనుక్కునేటువంటి పొజిషన్ కొందరికి ఉంటుంది. కనుక ఏదైనా విద్య అనేటువంటిది ఇప్పుడు మనకు సముద్రంలో ఉండేటువంటి ఉప్పు కానీ లైక్ అది ఏదైతే ఉందో ఆకాశం తీసుకొని మనకు ఆ అద్భుతమైనటువంటి నీటిని వర్షం రూపకంగా కిందికి పంపిస్తుంది. ఇదంతా ప్రకృతి. అంటే ఎవరి టైం అయినా, ఎవరి విద్యనైనా, ఎవరినైనా కూడా మనం ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు జ్యోతిష్య శాస్త్రంలో అపాయింట్మెంట్స్ అనుకున్నా, ఒక డాక్టర్ ఫీల్డ్లో ఉండే ఓపీ అనుకున్నా అన్నీ ఉంటవి. ఎందుకంటే అది మీరు అర్థం చేసుకోవాలి. కనుక ఆల్ the best.